హిందువులతో పాటు క్రైస్తవులు, ముస్లింలు కూడా మాది అసలు మతమే కాదు, మాది జీవన విధానం, మాది సత్య మార్గం, మాది జ్ఞాన మార్గం, మాది ధర్మ మార్గం, మాది రక్షణ మార్గం అంటూ రకరకాల వ్యాఖ్యానాలు చేస్తారు. అంటే ఈ దేశంలో అసలు మతాలే లేవని మనం అనుకోవాలా? మతాల పేరు మీద మన దేశంలో ఉన్న ప్రజలు విడిపోయి ఉన్నారన్నది వాస్తవం కాదా? ప్రస్తుతం అమల్లో ఉన్న సివిల్ చట్టాలన్నీ మత ప్రాతిపదికన ఉన్నాయా లేవా? రాజ్యాంగం మతాలను గుర్తించిందా, గుర్తించలేదా? మతాలను గుర్తించకుండానే రాజ్యాంగం మత స్వేచ్ఛని ప్రసాదించిందా? మతాలు లేకుంటే కోర్టుకు వెళ్ళినప్పుడు సాక్ష్యం చెప్పే వాళ్ళందరూ మత గ్రంథాల మీద ప్రమాణాలు ఎందుకు చేస్తారు? అబద్ధ సాక్ష్యాలు చెప్పేవాళ్ళు, వాస్తవాలు చెప్పేవాళ్ళు కూడా అదే మత గ్రంథం మీద సాక్ష్యం చేస్తూ సాక్ష్యం చెబుతున్నమాట వాస్తవమా కాదా? మతాలు లేకుంటే వేళ వివిధ మతాల మధ్య పెళ్లిళ్లు జరుగుతున్నాయి? Hindu civil code chapter one section టూలో మతాల గురించి ప్రస్తావించిందా, ప్రస్తావించలేదా? ఈ దేశంలో నివసిస్తూ క్రైస్తవులు కాని వాళ్ళు, ముస్లింలు కాని వాళ్ళు, ముస్లింలు కాని వాళ్ళు, ఇతరులు ఎవరైనా సరే హిందూ మతం పరిధిలోకి వస్తారని చెప్పి హిందూ మ్యారేజ్ యాక్ట్ నిర్వచించిందా లేదా? వేరే స్వతంత్ర ప్రతిపత్తి ఉన్నప్పటికీ కూడా బౌద్ధులు, సిక్కులు, జైనులు, వీరశైవులు, లింగాయతులు, బ్రహ్మ సమాజ వాళ్ళు, ఆర్య సమాజ్ వాళ్ళు, ఆఖరికి ఏ దేవుణ్ణి నమ్మని నాస్తికులు కూడా ఈవేళ అమల్లో ఉన్న హిందూ సివిల్ చట్టాల ప్రకారం హిందువులుగా పరిగణించబడుతున్నారా లేదా? ఎప్పుడో దశాబ్దాల క్రితం సుప్రీంకోర్టు అబ్బే హిందూ అనేది మతం కాదు, హిందుత్వం అనేది అది జీవన విధానం అని చెప్పిందని చెప్పి వ్యాఖ్యానాలు చేసే వాళ్ళందరూ వాస్తవాలను విస్మరిస్తున్నారనే చెప్పాలి. ఈ దేశంలో ప్రజలందరూ ఆయా మతాల పేరు మీద మానసికంగా విడిపోయి ఉన్నారన్నది వాస్తవమా కాదా అని నిజాయితీగా మనం ప్రశ్న వేసుకుంటే అసలు మతాలు ఉన్నాయా లేదా అన్నది. హైందవం మతం కాకపోతే, క్రైస్తవము మతం కాకపోతే, ఇస్లాము మతం కాకపోతే ఈవేళ మత ఘర్షణలు ఈ దేశంలో ఎందుకు జరుగుతున్నాయి? హైందవం తమ మత గ్రంథాలుగా రామాయణానికి, భగవద్గీతకి, ఉపనిషత్తులకి, వేదాలకి గౌరవం ఇస్తోందా లేదా? వేదాలు అపౌరుషేయాలని చెప్పి వాళ్ళు చెబుతున్నారా లేదా? ఈవేళ భారతదేశంలో ఉన్న కులాలన్నీ కూడా మతానికి అనుబంధంగా వచ్చిన స్మృతుల్ని సమర్థిస్తున్నాయా లేదా? ఈవేళ రామరాజ్యం కావాలని కోరుకునే వాళ్ళందరూ కూడా స్మృతులకు అనుగుణంగా రామాయణంలో శూద్రుడైన శంభుకుడికి తపస్సు చేసుకునేటువంటి అర్హత లేదని చంపిన విషయాన్ని సమర్థిస్తున్నారా లేదా? ఇవన్నీ హిందూ స్మృతులకు అనుబంధంగా ఉన్నటువంటి విషయాల్ని సమర్థించడం కాదా? గుజరాత్లో జరిగిన మారణ హోమం మతంలో భాగం కాదా? మత శక్తులు సృష్టించింది కాదా? అయోధ్యలో బాబ్రీ మసీదును కూల్చింది హిందువులు కాదా? ఈవేళ ఎన్నికల కమిషన్ కూడా ఎన్నికలు వస్తే మతం పేరు మీద ఓట్లు అడగొద్దని చెప్పడానికి కారణం ఈ దేశంలో మతాలు ఉన్నాయని రాజ్యాంగంతో పాటు ఎన్నికల కమిషన్ కూడా గుర్తించినట్టే కాదు. మరి ఇన్ని రుజువులు కళ్ళెదురుగా కనిపిస్తుంటే అసలు మాది మతమే కాదని చెప్పి అన్ని మతాల వాళ్ళు ఎలా చెప్పగలుగుతారు? అన్నిటికీ మించి మహారాష్ట్రలో డాక్టర్ నరేంద్ర దభోల్కర్ని, గోవింద్ పాన్సరేని, కర్ణాటకలో కల్బుర్గిని, గౌరీ లంకేష్ని చంపింది హిందూ సంస్థలకు చెందిన ప్రతినిధులా కాదా? ఇటీవల ఈ విషయం మీద వచ్చిన కోర్టు తీర్పు కూడా దీన్ని ధృవీకరిస్తుందా లేదా? ఈ ప్రశ్నల్ని ఎవరికి వారు నిజాయితీగా సంధించుకో. లేకపోతే క్రైస్తవం విషయానికి వస్తే క్రైస్తవం అసలు మతమే కాదు, అది రక్షణ మార్గం, ధర్మ మార్గం, సత్య మార్గం అని చెప్పేవాళ్ళందరూ అసలు బైబుల్ని మీకు పవిత్ర పవిత్రమైన గ్రంథము అని చెప్పి ఎందుకు నెత్తిన పెట్టుకుంటున్నారు? క్రైస్తవ మతం కాకపోతే అది సుమారు ముప్పై ఐదు వేల శాఖలుగా విడిపోయినప్పటికీ కూడా అందరి మధ్య ఎంతో కొంత మానసిక సాన్నిహిత్యం ఎందుకు? ఒక పక్క మేమే సిసలైన క్రైస్తవులు, మిగిలిన వాళ్ళందరూ నామకార్థ క్రైస్తవులు అంటూ నాబోటి వాళ్ళు క్రైస్తవం మీద విమర్శ చేస్తూ ఏదైనా వీడియో పెట్టి అన్ని శాఖల వాళ్ళు కట్ట కలిసి నాబోటి వాళ్ళ మీద దూషణల పర్వానికి ఎందుకు దిగుతారు? క్రైస్తవ మతం కాకపోతే మధ్యయుగాల్లో క్రూసేడ్లు ఎందుకు జరిగినాయి? క్రైస్తవ మతం కాకపోతే మత న్యాయస్థానాలు విజ్ఞాన శాస్త్రం మీద, విజ్ఞానవేత్తల మీద ఎందుకు దాడి చేశాయి? క్రైస్తవ మతం కాకపోతే బైబుల్ ఆధారంగా మంత్రగత్తెలనే నెపంతో లక్షలాది మంది స్త్రీలను ఎందుకు హతమార్చారు? దీన్ని జ్ఞాన మార్గం అంటారా, రక్షణ మార్గం అంటారా? క్రైస్తవ మతం కాకపోతే ఈవేళ ఇజ్రాయేల్కి పాలస్తీనా వాళ్ళకి జరుగుతున్న ఘర్షణల వెనక, మారణ హోమం వెనక మతం ఉందా లేదా అని ఎప్పుడైనా వాళ్ళు ప్రశ్న వేసుకున్నారు. ప్రపంచంలో జరిగిన అనేక యుద్ధాలకు కారణం మతాలు కాదా? వీడియోలకి సమాధానం అంటూ నతానియేల్ అనే ఒక మిత్రుడు పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టడం జరుగుతుంది. అసలు బైబిల్లో ఎక్కడైనా మతం అనే పదం ఉందా? ఆ పదం బైబిల్లో లేకుండా మమ్మల్ని మతస్థులని ఎందుకు వీడియోలు చేస్తున్నావు అని చెప్పి ఆయన ఆయన కాసేపు దూషణల పర్వానికి దిగుతాడు, కాసేపు మర్యాదగా మాట్లాడు. కానీ ఆయన పెట్టేటువంటి కామెంట్లకి అసలు అర్థం పర్థం లేకుండా ఒక వీడియోకి పాతిక ముప్పై కామెంట్లు పెడుతున్నాడు. నా గత వీడియోకి చూడండి, పాతిక కామెంట్లు పెట్టాడు. అసలు క్రైస్తవం మతమే కాదని నీకు ఎన్నిసార్లు చెప్పాలంటాడు. అయ్యా నతానియేల్ గారు, మత్తయి సువార్త ఇరవై మూడు పదిహేనులో మతం అనే పదం ఉంది. సందర్భం వేరైనప్పటికీ కూడా అక్కడ మతం అనే పదాన్ని వాడారు. అసలు బైబిల్లో మతం అనే పదమే లేదని చెప్పి మీ బోటి వాళ్ళు చెబుతున్నారంటే బైబిల్ చదవకుండా వ్యాఖ్యానాలు చేస్తున్నారని. ఈవేళ క్రైస్తవులందరూ కూడా తమ మతానికి ప్రామాణిక గ్రంథంగా బైబిల్ని ఆమోదిస్తున్నారా లేదా? శాఖలను బట్టి రకరకాల బైబిళ్లను తయారు చేసుకుని మాదే దైవ గ్రంథం అని చెబుతున్నారా లేదా? ఈవేళ మత ప్రాతిపదికన అంటే క్రైస్తవంలోకి, హిందూ మతం నుంచి క్రైస్తవంలోకి మారిన వాళ్ళకి రిజర్వేషన్లు మారుతున్నాయా లేదా? అక్కడ మతం కనిపిస్తోందా లేదా? మతం మారినప్పటికీ కూడా మాకు రిజర్వేషన్లు వర్తించాలని చెప్పి క్రైస్తవులు డిమాండ్ చేస్తున్నారా లేదా? క్రైస్తవం మతం కాకపోతే ఈ తరహా ఘటనలన్నీ ఎందుకు జరుగుతాయి? ఇకపోతే ఇస్లాం, ముస్లింలు కూడా చాలా విచిత్రంగా అసలు మాది మతమే కాదు, ఇతర మతాలలాగే మాది కూడా ఒక జీవన విధానం, ఓ జ్ఞాన మార్గం అని చెప్పి చెబుతారు. ముస్లిం దేశాల్లో మతం పేరు మీద ప్రజల స్వేచ్ఛని హరిస్తున్నారా లేదా? మహిళల హక్కుల్ని హరిస్తున్నారా లేదా? మహిళల్ని ద్వితీయ శ్రేణి వ్యక్తులుగా చూస్తున్నారా లేదా? మహిళల్ని పురుషుల ఆస్తిగా భావిస్తున్నారా లేదా? ఇవన్నీ జ్ఞాన మార్గంలో భాగాల. మనుషులు జ్ఞాన మార్గం పడితే నిజంగా మనం అందరం నాగరికులు అని మనం నమ్మితే మతం పేరు మీద మనుషుల మధ్య వైషమ్యాలు ఉండేవా? దేశాల మధ్య యుద్ధాలు జరిగేవా? వాళ్ళ చట్టాలన్నీ కూడా మతం పేరు మీద ఉన్నాయా లేదా? ముస్లింలకి ప్రత్యేక చట్టం ఉందా లేదా? అంబేద్కర్ గారి రాజ్యాంగంలో అందరికీ వర్తించే రీతిన సివిల్ చట్టాలు తీసుకొస్తే బాగుంటుందని చెప్పి సూచన చేసిన సూచనని ఇవాళ వరకు ప్రభుత్వాలు పట్టించుకోకపోవడానికి కారణం ముస్లింలు ప్రభుత్వాల మీద చేస్తున్న ఒత్తిడి కాదా? ముస్లిం మతస్థులు ఓట్లకు దూరంగా ఉంటారు, తమకు ఓటేయరు అని చెప్పి రాజకీయ నాయకులు భావించడం వల్ల కామన్ సివిల్ కోడ్ని ఇంతకాలం పక్కన పెట్టారా లేదా కేంద్రంలో ఉన్న పెద్ద? ఇవాళ ఆత్మాహుతి దాడులు మతమౌఢ్యం తలకెక్కిన వాళ్ళు చేస్తున్నవా కావా? ఇంకా చెప్పాలంటే ముస్లిముల్లో మతమౌఢ్యం ఎక్కువగా ఉండి ఆధునిక విజ్ఞానం మీద ఎక్కువగా దృష్టి సారించకుండా ఉండడం వల్లే నోబెల్ ప్రైజుల గ్రహీతల జాబితాలో ముస్లిం దేశాలన్నీ వెనుకబడి ఉన్నాయన్నది వాస్తవమా కాదా? ఈవేళ అల్లాని గాని మహమ్మద్ని గాని విమర్శ చేయగానే మా ముస్లింల మనోభావాలు గాయపడినాయి అని చెప్పి అల్లర్లకు దిగుతున్నది ముస్లింలు కాదా? మరి ఇన్ని రుజువులు కళ్ళెదురుగా కనిపిస్తుండగా అసలు మాది మతమే కాదు అని చెప్పి అన్ని మతాల వాళ్ళు ఎవరికి వాళ్ళు సమర్థించుకోవడానికి ప్రయత్నం చేస్తే అది హాస్యాస్పదంగా ఉండదా? మతమౌఢ్యం తలకెక్కిన వాళ్ళందరూ జీవన విధానంలో భాగంగా అలా జీవిస్తున్నారు, జ్ఞాన మార్గంలో భాగంగా అలా జీవిస్తున్నారు, రక్షణ మార్గంలో భాగంగా అలా జీవిస్తున్నారని చెప్పి సరిపెట్టుకోవాలి. కానీ నాస్తికులు మత విమర్శ చేయగానే నాస్తిక ఉన్మాదం తలకెక్కిన వాళ్ళుగా వాళ్ళని ఉదహరిస్తూ ఉంటారు. ఇది ఏమైనా సబబుగా ఉంది? అసలు నాస్తికత్వం అంటే ఏమిటో తెలిసే ఈ రకమైన వ్యాఖ్యానాలు చేస్తారు. అన్ని మతాలని తిరస్కరిస్తున్నాము అంటే అర్థం ఏమిటి? వాస్తవ లోకంలో జీవించండి రా నాయనా అని చెప్పడానికి ప్రయత్నం. భౌతికవాద దృక్పథం కలిగి ఉండండి, శాస్త్రీయ దృక్పథం కలిగి ఉండండి, సమాజాన్ని పట్టించుకోండి, అలౌకిక విషయాలకు ప్రాధాన్యత ఇవ్వకుండా లౌకిక విషయాల మీద దృష్టి పెట్టండి, మనుషుల్లో సోదరభావాన్ని నింపండి, మత ప్రమేయం లేకుండా కుల ప్రమేయం లేకుండా మనుషులందరినీ ప్రేమించండి. ఈ సమాజానికి భంగకరం కాకుండా హానికరం కాకుండా మన ప్రవర్తనని తీర్చిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది అని మాబోటి వాళ్ళు చెబితే అది నాస్తిక మతోన్మాదం. వీళ్ళవి మటుకు మతాలు కావట. విజ్ఞత ఉంటే ఈ వీడియో చూసిన వాళ్ళు కాస్త ఒక్క నిమిషమైనా ఆలోచిస్తారని చెప్పి భావిస్తూ.